కడుపు నిండా తినేటట్టు మంచి కూరగాయలు, ఆలుగడ్డ పాము ఉన్నది, అదేవిధంగా తొక్కు కూడా పెట్టారు. ఏది కనుక ఈ భోజనం తింటే పేద ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు భోజనం చేసి కొన్ని దగ్గర హాస్టళ్లలో కూడా సరి అయిన భోజనం పెట్టకపోవడం వల్ల పిల్లలకు వాంతులు అవుతున్నాయి.
Welcome to firstupdate. ప్రస్తుతం అయితే మనము గాంధీ భవన్ రూట్ లో ఉన్నాం అనమాట. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు హనుమంతరావు గారు IndirammaCanteen దగ్గర ఐదు రూపాయల భోజనం చేస్తున్నారు. వాళ్ళని అసలు ఒకసారి అడిగి తెలుసుకుందాం, సార్ ఎందుకు ఇక్కడ భోజనం చేస్తున్నారు, ఎలా ఉంది భోజనం కూడా ఎలా ఉంది. సార్ నమస్తే సార్, ఎలా ఉంది సార్ IndirammaCanteen భోజనం మీరు చేస్తున్నారు, ఎలా ఉంది భోజనం, టేస్ట్ ఎలా ఉంది?
అందుగురించే రాష్ట్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ పేరు మీద ఇందిరా భోజనం అని పెట్టారు. అసలు ఈ భోజనం బాగుందా లేదా అనేది మా డ్యూటీ. సర్కార్ ఏదైనా పనిచేస్తే అది ప్రాపర్ లెవెల్లో, కింది లెవెల్లో సరి అయిన భోజనం పెడుతున్నా అనే దానికే నేను తింటున్నా. ఎందుకంటే పేద ప్రజలకు ఐదు రూపాయల భోజనం పెట్టి మంచి భోజనం పెట్టకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల గురించి కూలీనాలు చేసుకునే వాళ్ళు మొదలు పెడితే అందరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, ఇందిరమ్మ భోజనాలు పెడుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టారు. నిన్ననే ఇందిరమ్మ గారి జన్మదినం ఉండే, ఆమె ఉన్నంత కాలం బడుగు బలహీన వర్గాలకు ఎక్కువగా అవకాశాలు ఇచ్చింది. దున్నేవాడికే భూమి అన్నది. ఒకప్పుడు ఒక్కొక్క భూస్వామికి ఐదు వందల ఎకరాలు, ఆరు వందల ఎకరాలు ఉండే. కానీ ఆమె వచ్చిన తర్వాత భూ సంస్కరణ అమలు చేసింది. ఆ తర్వాత ఆమె ఎంతో మందికి దున్నేవాడికి భూమి ఇచ్చింది. అందుగురించి ఎవరు కూడా అదే విధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం మేము. కనుక ఈ భోజనం కూడా న్యాయంగా వారికి సరి అయిన హెల్త్ఫుల్ భోజనమా లేకుంటే ఏదో ఐదు రూపాయలకు అని ఏదో తుడిచిపెట్టినట్టు కాకుండా కడుపు నిండా తినేటట్టు మంచి కూరగాయలు, ఆలుగడ్డ పాము ఉన్నది, అదేవిధంగా తొక్కు కూడా పెట్టారు. ఏది కనుక ఈ భోజనం తింటే పేద ప్రజలకు కూడా న్యాయం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళు భోజనం చేసి కొన్ని దగ్గర హాస్టళ్లలో కూడా సరి అయిన భోజనం పెట్టకపోవడం వల్ల పిల్లలకు వాంతులు అవుతున్నాయి. కనుక పేదవాడు రిక్షా తొక్కే మొదటి నుంచి పెడితే ఆటో రిక్షా తొక్కేవాడు కానీ లారీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా తింటే వారికి నష్టం జరగొద్దన్న ఉద్దేశంతో ఇది మంచి భోజనమా కాదా, ఎట్లా పెడుతు బాగుందండి.
ఎలా ఉంది సార్ ఇప్పుడు భోజనం రుచి ఎలా ఉంది ఇప్పుడు మీరు తింటున్నారు కదా?
నేను తింటున్నా కదా,
ఓకే, అంటే మన ఇంట్లో భోజనం చేసినట్టుగానే ఉందా సార్?
మన ఇంట్లో మన ఇంట్లో ఏ విధంగా వండిండ్రు అట్లా వండిండ్రు. దీన్ని కంటిన్యూ చేయాలి. మొదటి రోజు బాగా పెట్టి తర్వాత లాస్ట్ రోజులో సరి అయిన భోజనం పెట్టకుండా మళ్ళీ ఒకసారి ఒక నెల తర్వాత మళ్ళీ నేను వచ్చి తింటా. ఆ నెల రోజుల లోపల వారు సరి అయిన భోజనం పెడుతున్నారా లేదైతే ఎవరైనా కాంట్రాక్ట్ తీసుకుంటారో రాష్ట్ర ప్రభుత్వం దానికి కొంత భోజనం తీసుకున్నారు, సరి అయిన భోజనం పెడుతున్నారా లేదా అని. అరే నువ్వు నువ్వు చేసే పని చేయరాదులే. నా ఉద్దేశంలో మరొకసారి కూడా ఒక నెల రోజుల తర్వాత మళ్ళా ఇదే IndirammaBhojanam తింటా. దాని తర్వాత ప్రభుత్వం కూడా మంచిగా చేస్తే వారికి కూడా ఎవరైతే కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తులు కూడా కూడా న్యాయం జరగాలి. కనుక ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమం పేద ప్రజలకు మంచి భోజనం పెడుతున్నారా లేదా అని తెలుసుకోవడానికే ఈనాడు నేను తింటున్నా. ఎందుకంటే కేవలం ఐదు రూపాయల భోజనం అంటే ఏదో పాడు భోజనం అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా తినే అవకాశం ఉండాలన్న ఉద్దేశంతో తింటున్నా. ఇది బాగున్నది భోజనం అని చెప్పగలను.
ఎందుకంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు, చిన్న చిన్న అపోహలు ఉంటాయి, ఐదు రూపాయలలో ఏం గిట్టుబాటు అవుతుంది, సరైన భోజనం ఉండదు, బియ్యం కూడా ఏదో లో క్వాలిటీ రైస్ వాడటం జరుగుతుంది, ఒకవేళ నాణ్యత ఉండకపోవచ్చు, కాబట్టి ఐదు రూపాయలకే వీళ్ళు అందిస్తున్నారు. కాబట్టి అలాంటి అపోహలు తొలగించడం కోసం మీరు స్పెషల్ గా ఇవాళ భోజనం తిని ప్రజలకు తెలియజేస్తారు సార్.
ఆ అందుగురించే నేను ఏమంటున్నా, మంచి భోజనం పెట్టుకుంటే చూస్తున్నా లారీ వాళ్ళు, ఆటో రిక్షా వాళ్ళు, రిక్షా దొక్కేవాడు కూడా అందరు కూడా తింటున్నారు. కనుక నేను కూడా తింటే నాకు ఒక మంచి అభిప్రాయం ఏర్పడితే నేను కూడా ప్రభుత్వానికి ఇంకా ఎక్కువ పెట్టండి సెంటర్లు అని చెప్తా. ఎందుకంటే కూలీనాలు చేసుకునేవారు ఇవాళ ఇతర రాష్ట్రాల నుంచి, బీహార్ నుంచి, యూపీ నుంచి, ఒరిస్సా నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈడికి వస్తున్నారు. చూస్తున్నారు, ఆటో వాళ్ళు వస్తున్నారు, తింటున్నారు. ఎందుకంటే దినమంతా పనిచేసి ఉన్న డబ్బంతా డీజిల్కు పెట్రోల్కు పోతే వాడు ఏం తినాలి? కనుక వారికి మంచి భోజనం పెట్టాలని రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దీనికి ఇందిరాగాంధీ ఏ అడుగుజాడల్లో నడిచిందో మా ప్రభుత్వం కూడా అగో స్కూల్ పిల్లలు కూడా వచ్చి తింటున్నారు. అచ్చా క్యా ఖానా బాబా, ఆవ్ భోజనం చేసిండ్రా మీరు? ఏ బాబు అచ్చా హై ఖానా, అచ్చా హై నా ఖానా?
ఆ, రోజు తింటారా?
బాగుందన్న, రోజు తింటున్నాం. ఆ,
ఎట్లుంది? అదే సార్ కూడా మీ అందరికి ఎలాంటి వర్గ- తినే వాళ్ళకి, రెగ్యులర్ గా తినే వాళ్ళకి అనుమానాలు ఉంటాయి, ఒకసారి నేను తిని ఎలా ఉందో చెప్పడం కోసం తింటున్నా అని చెప్పేసి హనుమంతరావు గారు చెప్తారు.
బాగానే ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వము, బాగానే అన్నవారి ఈరోజు చేసిన
ఈ రోజు తిన్నారా? ఈ రోజు భోజనం చేసిరా? రోజు ఉన్నట్టే ఉందా టేస్ట్? ఈ రోజు కొంచెం వేరేలా ఉందా?
టేస్ట్ బాగానే ఉంది. రోజు రోజు ఒకటే టేస్ట్.
బాగానే ఉందా? ఐదు రూపాయలకు చాలా మంచి భోజనం పెడుతున్నారట.
మంచి భోజనం పెడతారు.
ఓకే సార్, ఫైనల్ గా ప్రజలకు ఏంటి సార్, ఇప్పుడు మీరు భోజనం రుచి చూశారు, ప్రజలకు ఇలా రోజు వచ్చి తినే వాళ్ళకి ఏం చెప్తారు సార్ మీరు?
ప్రజలకు ఒకటే కోరిక, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పేద ప్రజలకు కూడా భోజనం అందాలని, నా ఉద్దేశం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరిగా జరుగుతుందా లేదా అనే దానికే నేను భోజనం చేస్తున్నా. నాకు నచ్చింది. కానీ ఎవరు కూడా స్టార్టింగ్ లో మంచి భోజనం పెడతారు, తర్వాత భోజనంలో మార్పు ఉంటుందన్న ఉద్దేశంతో మళ్ళీ ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి భోజనం చేస్తా. ఇక్కడనే కాదు, ఎక్కడన్నా ఇందిరా భోజనం ఐదు రూపాయల కన్నా దగ్గర నేను తింటాను. అప్పుడు కూడా ఈ క్వాలిటీలో మార్పు రావద్దు అనేది నా ఉద్దేశం. ఏదైనా రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకున్నాడు అనేది నా ఉద్దేశం.
సీనియర్ నాయకులు హనుమంతరావు గారు ఎవరెవరికైతే అనుమానాలు ఉంటాయో, అంటే ఐదు రూపాయలకు సరిపడా భోజనం క్వాలిటీలో ప్రాబ్లం రావచ్చు, రుచి విషయంలో ప్రాబ్లం ఉండొచ్చు, సరైన భోజనం అందించలేకపోతుండొచ్చు, ఏముంటది ఐదు రూపాయలలో అసలు ఎలాంటి నాణ్యత గల భోజనం పెడతాం అనే అనుమానాలు ఉన్న వాళ్ళని దృష్టిలో పెట్టుకొని స్వయంగా వాళ్ళే వచ్చి భోజనం చేసి ప్రజలకు తెలియజేస్తున్నారు. రోజు పని చేసుకునే వాళ్ళు కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, క్యాబ్ నడుపుకునే వాళ్ళు కావచ్చు, రోజు ఇక్కడ అంటే రోడ్డు మీద పని చేసుకోవడం, మేస్త్రి పని చేసుకునే వాళ్ళు ఇక్కడ అడ్డం మీద నిలబడుతూ ఉంటారు, కూలి పని చేసుకునే వాళ్ళు, ఇలా రకరకాల మనుషులు ఈ ఐదు రూపాయల భోజనానికనే చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని స్వయంగా నేనే వచ్చి ఆ రుచిని చూసి ఆ క్వాలిటీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, క్వాంటిటీ ఎంత ఇస్తున్నారు, ఈ భోజనం ఇవాళే ఇంతే ఒక రకమైన టేస్ట్ ఉంది, నాకు నచ్చింది, మీరు తినండి అనే సందేశం కూడా ఇస్తున్నారు. అలాగే ఇంకొక నెల రోజుల తర్వాత కూడా వచ్చి టేస్ట్ ఎలా ఉంది, క్వాలిటీ క్వాంటిటీ ఏమైనా చేంజ్ చేశారా, ఏమైనా ఫస్ట్లో కొత్తలో మొదలుపెట్టిన కొత్తలో మంచి ఆహారం అందించి నెల రోజుల తర్వాత ఏమైనా మార్చే అవకాశం ఉంటుంది, అప్పుడు కూడా స్వయంగా వచ్చి భోజనం చేసి అప్పుడు కూడా నా అభిప్రాయాన్ని తెలియజేస్తా అని చెప్పేసి అయితే హనుమంతరావు గారు తెలియజేసుకుంటున్నారు.
సర్కార్.